నేడు niti aayog ప్రతినిధులతో AP CM chandrababu naidu సమీక్ష నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు సచివాలయంలో సమావేశం జరగనున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో విజన్ 2047 రూపకల్పనపై సమీక్షించనున్నారు. అనంతరం దేవాదాయ శాఖపై సీఎం సమీక్షించనున్నారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్తో పాటు పలు అంశాలపై చర్చించనున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఎస్ క్రాంతి, చెప్పండి. ap CM chandrababu naidu సమీక్ష నిర్వహించనున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. సో మధ్యాహ్నం 12 గంటలకు సచివాలయంలో సమావేశం జరగనున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, ap CM chandrababuని ఈరోజు niti aayog బృందంతో భేటీ కానున్నారు. అయితే దీనికి సంబంధించి సచివాలయం మొదటి అంతస్తులో మధ్యాహ్నం 12 గంటలకి niti aayog బృందంతో సీఎం chandrababu భేటీ కానున్నారు. దీనికి సంబంధించిన విజన్ డాక్యుమెంట్ 2047 వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్ పైన ప్రధానంగా చర్చించే అవకాశం కనపడుతుంది. అయితే గతంలో కూడా niti aayog బృందం CEO BVR Subrahmanyam నేతృత్వంలో ఈ బృందము chandrababuని సచివాలయంలో కలవడం జరిగింది. అయితే గత భేటీలో వారు వికసిత ఆంధ్రప్రదేశ్ 2024 ముసాయిదా సమర్పించడం కూడా జరిగింది. niti aayog సహకారంతో దారిద్ర్య రహిత వికసిత ఆంధ్రప్రదేశ్ 2047 దిశగా కృషి చేయాలంటూ కూడా సీఎం chandrababu కోరిన పరిస్థితి ఉంది. మరోపక్క 15% వార్షిక వృద్ధి రేటుతో పాటు తలసరి ఆదాయాన్ని ప్రతి 4 ఏళ్లకు రెట్టింపు చేయాలన్న లక్ష్యంతోనే niti aayog పనిచేయాలంటూ కూడా chandrababu ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. అత్యున్నత స్థాయిలో నిర్ణయాలు తీసుకుని క్షేత్రస్థాయిలో ఆ నిర్ణయాలు పక్కాగా అమలయ్యే విధానం అవలంబించాలంటూ కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి ఉంది. అయితే దీంతో పాటు జనాభా నిర్వహణ, పునరుత్పాదక శక్తి, నైపుణ్యాభివృద్ధి, దారిద్ర్య నిర్మూలన, పోర్టుల అభివృద్ధి, ఉత్పాదక క్లస్టర్లు, గ్రోత్ హబ్లు, ఏఐ హబ్ల స్థాపనకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా chandrababu కోరే అవకాశం అయితే ఉంది. ఈ ప్రధానమైన అంశాలన్నీ కూడా niti aayog బృందంతో chandrababu మధ్య చర్చకు వచ్చే అవకాశం కనబడుతుంది. అనంతరం కూడా దేవాదాయ శాఖకు సంబంధించిన సమీక్ష సమావేశం కనబడుతుంది. దానికి సంబంధించిన మంత్రి ఆనం రామనారాయణతో పాటు దేవాదాయ శాఖ అధికారులు కూడా ఈ సమీక్ష సమావేశంలో పాల్గొనే అవకాశం అయితే ఉంది. Sanjana.
Right, thank you for the updates Kranti.